వాళ్ళందరూ కలిసి మనల్ని పదకొండవ తారీఖు ఎన్నికలు పెట్టారంటేనే మీరు అర్థం చేసుకోవాలి. సరే, అది మంచిదే. నేను కూడా నేను ఎవ్రీడే టైం చెప్తున్నా మీకు, ఒక క్రైసిస్ is an opportunity. మీరు నన్ను తక్కువ టైం ఇచ్చి దెబ్బకొట్టాలనుకున్నారు, తక్కువ టైం ఇచ్చి నాకు బెనిఫిట్ చేశారు. I'm very happy for that.
Sir ఏంది సార్ ఇందులో ఉన్న కాన్స్పిరసీ ఏంది?
ఏముంది, తక్కువ తక్కువ టైం ఇస్తే నేను ప్రిపేర్ కాలేను కదా.
మీరు ప్రిపేర్ కాకపోవడం ఏంది సార్?
వాళ్ళ ఉద్దేశం అది, వాళ్ళ ఉద్దేశం అది. తక్కువ టైంలో పెట్టేసి తొందరలో ఎలక్షన్స్ అయిపోతాయి, నేను అన్ప్రిపేర్డ్గా ఉంటాను, so that I cannot face it. That is an advantage for them. వీళ్ళు తొందరలో చెప్పేస్తాం, అంతా ప్రోగ్రామ్ కూడా ఇష్యూ చేస్తే కదా మీకు.
ఫస్ట్ రావడం బెటర్ అని అనుకుంటున్నాను. సంక్షేమ పథకాలు ఇవన్నీ కూడా.
What I'm saying, వాళ్ళు అనుకునేది నన్ను దెబ్బతీయాలని, వాళ్ళు అనుకునేది నన్ను క్రైసిస్లో పడేయాలని. నేనని ఆలోచించే crisis is an opportunity for me, I converted into opportunity, it's okay.
రాష్ట్రంలో రెండు పార్టీలే పోటీ పడుతున్నాయి అధికారానికి అంటున్నారు కేఏ పాల్. ఒకటి తెలుగుదేశం, ప్రజాశాంతి పార్టీ అన్నాడు ఆయన.
రెండో ఒకటే కదా, ఫ్యానే కదా. దానికి జగన్మోహన్ రెడ్డి గింజుకుంటున్నాడు, అదొక ఫ్యాను, నా ఫ్యాన్ ఏంటని. డెఫినెట్గా పవర్ఫుల్ ఫ్యాన్ వచ్చి హెలికాప్టర్ ఫ్యానే. ఈ ఫ్యాన్ వేసి చిన్న చిన్న రేంజ్ ఉంటుంది, ఆ ఫ్యాన్ అయితే పెద్ద రేంజ్ ఉంటుంది, పెద్ద రేంజ్ కూడా.
ప్రకటన విషయంలో జనసేన పార్టీ చాలా ముందు.
నో, we appreciate. మనం చేసేది ఏముంది?
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.